క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరీ సహోదరులారా, తపస్కాల 3వ ఆదివార ధ్యానాంశమునకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి దివ్య గ్రంథ పఠనాలు. మొదటి పఠనము నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనము నుండి 8వ వచనం వరకు మరియు 13వ వచనం నుండి 15వ వచనం వరకు. రెండవ పఠనము పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 10వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 10వ వచనం నుండి 12వ వచనం వరకు. మరియు నేటి సువిశేష పఠనం లూకా సువార్త 13వ అధ్యాయము 1వ వచనం నుండి 9వ వచనం వరకు. ఈ మూడు పఠనాల ధ్యానాంశం హృదయ పరివర్తనము, పశ్చాత్తాప జీవితం. ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త 13వ అధ్యాయము 3వ వచనంలో మరియు 5వ వచనంలో ప్రభువు ఇలా అంటూ ఉన్నారు: హృదయ పరివర్తన చెందనిచో మీరు అందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను అని. ప్రియ సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం యొక్క నేపథ్యం ఏమిటంటే, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. వారు దేవునికి మొరపెట్టుకోగా వారి ఆక్రందన దేవుని చెవిన పడింది. అదే సమయంలో ఒకప్పుడు ఐగుప్తు దేశము నుండి పారిపోయి వచ్చినటువంటి మోషే మిద్యానులో గొర్రెలు కాచుకుంటూ తన మామ యిత్రో వద్ద ఉంటూ ఉన్నాడు. హోరేబు పర్వతము అనగా దేవుని పర్వతము దగ్గర మోషేకు దేవుడు మండుతున్న పొదలో ప్రత్యక్షమయ్యాడు. దేవుడు తనను తాను అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబు దేవుడిగా పరిచయం చేసుకున్నారు. మరియు ఇజ్రాయేలీయుల యొక్క బాధలను చూశానని, వారిని ఐగుప్తు నుండి విడిపించటానికి వచ్చానని చెబుతూ ఉన్నాడు. మోషేతో దేవుడు తనను తాను నేను ఉన్నవాడను అని తన నామాన్ని, తన పేరును తెలియజేశాడు. దేవుడు మోషేను ఇజ్రాయేలీయుల దగ్గరకు వెళ్ళి వారిని ఐగుప్తు నుండి విడిపించటానికి తనను పంపాడని చెప్పమని దేవుడు మోషేకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రభువు మోషేను తన పని కొరకు, తన ప్రజల కొరకు, తన కార్యము కొరకు, తన ప్రజల యొక్క విముక్తి కొరకు మోషేను పిలుచుకుంటున్నారు, ఎన్నుకుంటున్నారు. మోషే యొక్క బలహీనతలను తెలిసి కూడా అతన్ని తన కార్యమునకై ప్రభు ఎన్నుకుంటూ ఉన్నాడు. బలహీనుడైన మోషేను బలపరచి తన ప్రజల యొద్దకు పంపుతూ ఉన్నారు. ఎందుకంటే బలహీనుడైన అతడే తన ప్రజల యొక్క బలహీనతలను కూడా బాగా అర్థం చేసుకోగలడని ప్రభువు యొక్క నమ్మకం.
పిలచిన అతన్ని ప్రభు మలుస్తూ ఉన్నాడు. తన సేవకుడిగా మార్చుకుంటున్నాడు. అతనికి తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. బలపరచుటకు నేనున్నాను అని ధైర్యంను నూరిపోస్తూ ఉన్నాడు. అందుకే తనను తాను ఉన్నవాడుగా బయలుపరుచుకుంటూ ఉన్నాడు. అందుకే ప్రభువు, నా ప్రజల బాధలను నేను చూశాను, వారి ఆక్రందనను విన్నాను, వారి వేదనను నేను తెలుసుకున్నాను అని పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, బాధలలో ఉన్న తన ప్రజలకు ప్రేమతో స్నేహస్తాన్ని అందిస్తూ ఉన్నారు. మోషే ద్వారా వారిని తిరిగి తన హక్కున చేర్చుకోవటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. పెక్కు విధములుగా పెక్కు మార్లు తన ప్రజలు తనతో ఉండాలని ఆశించి దేవుడు వారిని పిలుస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పాపములో, అంధకారములో, అవిధేయతలో జీవిస్తూ ఉన్నటువంటి మనల్ని కూడా తండ్రి దేవుడు కాపాడాలని ఆశిస్తూ ఉన్నాడు. మన రక్షణార్థమై తన దివ్య కుమారుణ్ణి ఈ లోకానికి పంపి మనకు రక్షణ వసిగాడు. ఆ రక్షణలో మనం జీవించాలి. విధేయత యందు, దేవుని వాక్కు యందు, దేవుని యొక్క ఆజ్ఞల యందు మనము నిష్టగా ఉంటూ వాటిని పాటిస్తూ తండ్రి దేవుని యొక్క పిలుపులో, తండ్రి దేవుని యొక్క రక్షణలో మనమందరం కూడా పాలు పంచుకోవాలి. అదేవిధంగా మోషేను పిలిచినట్లే మనల్ని కూడా తన వాక్కును ప్రచారం చేయుటకు, తన రక్షణను ప్రకటించుటకు పిలుస్తూ ఉన్నాడు. ఆ పిలుపుకు మనం ప్రతిస్పందించాలి. మనం బలహీనులమా? వాక్కును బోధించలేమా? మనకి ఏమీ తెలియదా? దేవుడు మనకి తోడుగా ఉంటాడు అని అభయమిస్తూ ఉన్నాడు. దేవుడు మనతో ఉంటే అన్ని కార్యాలను మనము చేయవచ్చు. కాబట్టి మోషే వలె మనము కూడా దేవుని పిలుపుకు స్పందించి ఆయన వాక్కును, ఆయన ప్రేమను, దయను, కరుణను ఈ లోకంలో ప్రకటించడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి పఠనం నుండి మనము నేర్చుకోవలసినటువంటి సందేశం ఏమిటంటే, దేవుడు తన ప్రజల బాధలను చూస్తాడు మరియు వారిని విడిపించటానికి చర్యను తీసుకుంటాడు. ఇజ్రాయేలీలు బానిసలుగా బాధపడుతున్నప్పుడు దేవుడు వారిని విడిపించటానికి మోషేను పంపాడు. దేవుడు పరిశుద్ధుడు మరియు మన ఆరాధనను ఆయన కోరుకుంటాడు. మోషేను తన చెప్పులు విప్పుమని చెప్పటం ద్వారా దేవుడు తన పరిశుద్ధతను మరియు మన వినయాన్ని చూపించాడు. దేవుడు తనను తాను నేనున్నవాడను అని వెల్లడి చేసుకుంటూ ఉన్నాడు. ఆ పేరు దేవుని శాశ్వతమైన మరియు స్వయం సమృద్ధి గల స్వభావాన్ని సూచిస్తుంది. దేవుడు మనలను తన ప్రణాళికలో భాగం చేసుకోవటానికి పిలుస్తూ ఉన్నాడు. మోషే మొదట భయపడినప్పటికీ దేవుడు అతని ఇజ్రాయేలీలను విడిపించటానికి ఉపయోగించాడు. దేవుడు తన వాగ్దానాలను నెరవేరుస్తాడు. అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబులకు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాడు. ఈ విధంగా మొదటి పఠనము దేవుని శక్తి, పరిశుద్ధత మరియు విమోచన ప్రణాళికను తెలియజేస్తుంది. దేవుడు తన ప్రజలను విడిపించటానికి మరియు తన ప్రణాళికలను నెరవేర్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు అని మనకు అర్థమవుతుంది.
ఇక నేటి రెండవ పఠనము ప్రభువు యొక్క పిలుపును, ఆ పిలుపును పెడచెవిన పెడితే జరిగే ఫలితాన్ని తెలియజేస్తూ ఉంది. రెండవ పఠనంలో పౌలు గారు కొరింథీ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నారు. ఇజ్రాయేలీలలోని కొందరిని ఉదాహరణగా ప్రస్తావిస్తూ నేటి క్రైస్తవులు ఎలా జీవించాలో, నేటి క్రైస్తవులు ఎలా ప్రవర్తించాలో చక్కగా వివరిస్తున్నారు. వారు ప్రభువు నీడలో రక్షణను అనుభవించారు. ఎర్ర సముద్రమును ప్రభువు అండతో మహిమతో దాటారు. నమ్మశక్యము కాని విధముగా శిల నుండి నీటిని త్రాగారు. ప్రేమతో ప్రభువు చేసిన ఇన్ని అద్భుత కార్యములను చూసి కూడా వారు తమ మనస్సులను, మార్గములను మార్చుకోలేదు. దేవుని పట్ల అవిధేయతను చూపారు. వారి హృదయ కాఠిన్యమును చూచి ప్రభు సంతోషించలేదు. అందుకే వారి ప్రేతములు ఎడారినందు చెల్లాచెదరయ్యెను అని చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలు ప్రజల జీవితము మనకు ఒక గుణపాఠంగా కావాలని పౌలు తెలియజేస్తూ ఉన్నారు. పాపములో పడిపోకుండా జాగ్రత్త పడాలని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండవ పఠనం యొక్క సందేశం ఏమిటంటే మనము జాగ్రత్తగా ఉండాలి, జాగరూకులమై ఉండాలి, మెలకువగా ఉండాలి. గతంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందినంత మాత్రాన మనం పాపానికి అతీతులము కాదని పౌలు హెచ్చరిస్తూ ఉన్నారు. కనుక మనం ఎల్లప్పుడూ ఆధ్యాత్మికంగా మెలకువగా ఉండాలి, పాపానికి దూరంగా ఉండాలి. దేవుని వాక్యముతో శోధనలను మనం జయించాలి మరియు ఎల్లప్పుడూ దేవునిపై ఆధారపడి మనం జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే సందేశాన్ని ప్రభువు నేటి సువిశేష పఠనంలో చెబుతూ ఉన్నారు. హృదయ పరివర్తన చెందనిచో మీరు అందరూ అట్లే నాశనమగుదురని మీతో చెప్పుచున్నాను అని. హృదయ పరివర్తనం అనే ఫలము కొరకు ప్రభువు మనల్ నుండి ఆశిస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. అంజూరపు చెట్టు ఉపమానము ద్వారా హృదయ పరివర్తన, మంచి ఫలభరితమైన జీవితాన్ని మనందరము కూడా జీవించాలి అని ప్రభువు ఈరోజు మనందరికీ కూడా బోధిస్తూ ఉన్నారు. అంజూరపు చెట్టుకు తోటమాలి పాదు చేసి ఎరువు వేసి నీళ్లు పోశాడు. అయినను 3 ఏండ్ల నుండి ఎటువంటి ఫలాలను ఇవ్వటం లేదు. అందుకు ఆ యజమాని ఆ చెట్టును నరికి పారవేయమన్నాడు, నాశనము చేయమన్నాడు. కానీ తోటమాలి మరొక్క ఏడు చూద్దామని ఓపిక పట్టమని చెబుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా అంజూరపు చెట్టు వలె మన జీవితము, మన ప్రవర్తన ద్వారా ఎలాంటి ఫలాలను దేవునికి ఇవ్వకపోతే దేవుడు మనలను కూడా నరికి పారవేస్తాడు. అయితే ఫలించటానికి మనకు కావలసినటువంటి సమయాన్ని కూడా ప్రభు ఇస్తూ ఉన్నారు. ఆయన దయగలవారు కనుక మనం హృదయ పరివర్తన చెందాలి, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం జీవించాలి. శ్రీసభ నాయకులు తోటమాలి వలె తోటయైన శ్రీసభను సంరక్షించాలి, శ్రీసభను కాపాడాలి. వారి ఆధ్యాత్మిక పోషణకై సర్వత్రా వారు కృషి చేయాలి. అవసరమైతే దేవుని ఓపిక కొరకు, దయ కొరకు, కరుణ కొరకు ప్రాధేయపడాలి. మరి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎలా జీవిస్తూ ఉన్నాము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఒకసారి మన హృదయపు లోతులలోనికి వెళ్ళి మన జీవితాన్ని పరిశీలించుకుందాం. ఫలించే వారిగా మనం జీవిస్తూ ఉన్నామా? మన మార్పు కొరకు, హృదయ పరివర్తన కొరకు ప్రభు ఎదురు చూస్తూ ఉన్నారు అని నీవు గమనిస్తూ ఉన్నావా? మోడుపోయిన అంజూరపు చెట్టు వలె మన జీవితాలు ఉండకూడదు. ఫలించే అంజూరపు చెట్టు వలె మన జీవితాలు ఉండాలి. ఫలించని అంజూరపు చెట్టు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించకపోవటాన్ని, ప్రజల అవిశ్వాసాన్ని సూచిస్తూ ఉంది. మన జీవితాలను దేవుని వాక్కుతో మనం పోషించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అంజూరపు చెట్టు ఉపమానం యొక్క ముఖ్య సందేశం ఏమిటంటే, ఇది పశ్చాత్తాపం యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ఉంది. అంజూరపు చెట్టు ఉపమానము దేవుని సహనాన్ని కూడా తెలియజేస్తూ ఉంది. దేవుడు మరింత మనకి సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు పశ్చాత్తాపపడటానికి మరియు ఫలవంతమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ప్రభు మనకు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. మరి దేవుడు ఇస్తూ ఉన్నటువంటి యొక్క సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి, పశ్చాత్తాపపడాలి, హృదయ పరివర్తన చెందాలి, దేవుని చెంతకు తిరిగి రావాలి. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, సువిశేష పఠనంలో మనం వింటున్నట్లుగా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు వాటిలో నశించువారు లేదా నష్టపోయిన వారు పాపులా కాదా అని ఆలోచించటం మానివేసి, అవి మనకు ఎటువంటి సందేశాన్ని, మన నుండి ఎటువంటి ప్రతిచర్యను, మనకు ఎటువంటి హెచ్చరికను ఇస్తున్నాయో తెలుసుకోవాలి. దాని ప్రకారం మన జీవితాన్ని మార్చుకొని పశ్చాత్తాపపడి హృదయ పరివర్తన చెందుతూ జీవించటానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రభువు ఎవరిని వినాశనము కావాలని కోరుకోడు. అందరూ పాపము నుండి విముఖులు కావాలనేది దేవుని యొక్క కోరిక. ఎవడు చనిపోవుట వలన ఆయన సంతోషించడు. పాపము నుండి వైదొలిగి బ్రతుకుటయే ఆయన మనల నుండి ఆశిస్తూ ఉన్నది. వైరస్లు, ప్రకృతి విపత్తులు, రోగాలు దేవుని నుండి వచ్చేవి కాదు. అవి కేవలము మానవ తప్పిదాల వలన సంభవిస్తూ ఉన్నాయి అని మనం గ్రహించాలి. ఎవరికైనా ఏదైనా విపత్తు జరిగితే వారేదో పాపం చేశారని, అందుకే దేవుడు వారిని శిక్షిస్తూ ఉన్నాడని అనుకోవటం చాలా తప్పు. అటువంటి మూఢనమ్మకాలను మనం వదిలివేయాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన మార్గాన్ని మార్చుకొని తన వైపుకు మరలమని ప్రభువు ఈరోజు ఈ దివ్యగ్రంథ పఠనాల ద్వారా మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మనం తపస్సు కాలంలో ఉన్నాం. ఇది పరివర్తన చెందు కాలం.
అంజూరపు చెట్టు ఉపమానంలో ఆ చెట్టుకు ఇంకొక ఏడు సమయం ఇచ్చినట్లుగా మరి ఈ తపస్కాలము ద్వారా దేవుడు మనకు మరొకసారి మరొక అవకాశాన్ని, సమయాన్ని మనకు ఇచ్చి ఉన్నాడు. దేవుడు మనకు తగిన సమయాన్ని, అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. ఆత్మ పరిశీలన చేసుకున్న సమయం, మన తప్పులను మనం తెలుసుకొని సరిచేసుకునేటటువంటి సమయం, పాపాలకు పశ్చాత్తాపపడి దేవుని వైపుకు మరలే సమయం. మరి దేవునితోనూ తోటి వారితోనూ సఖ్యత పడుతూ మన జీవితాలను దేవుని యొక్క చిత్తం ప్రకారం మలచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మూడవ తపస్కాల ధ్యానం మనల్ని కోరుకునేది ఏమిటంటే హృదయ పరివర్తన చెందండి, పశ్చాత్తాపపడండి, దేవుని వైపుకు తిరిగి రండి, లేకపోతే మీరు నశిస్తారు, వినాశనము చెందుతారు అని పఠనాలు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాయి. కాబట్టి దైవ భయంతో, దైవ భీతితో జీవించటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క వాక్కుకు, దేవుని యొక్క ఆజ్ఞలకు, పవిత్రాత్మ దేవునికి మనము ప్రాముఖ్యతనిస్తూ మన జీవితాలను మలుచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.